నేను మీకు సలహా చెప్పనా ఒకటి? దేవుని యొక్క పేరట చెప్తానే, ఓకేనా? దేవుని విషయంలో చెప్తానే. ఏంటంటే, మీరు బాగా బాధలో ఉంటారు కదండి, వేదనలో ఉంటారు కదండి, ఏడుపు వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి చెప్పుకోలేని బాధ, ఎవరితో చెప్పుకోవాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఏడుద్దామంటే, గట్టిగా ఏడుద్దామంటే చుట్టూ జనాలు ఉంటారు కదా, మరి అందుకని పట్టనంత బాధ గుండెల్లో ఉంటుంది. ఆ టైంలో మరి ఏమీ తోచదు. ఎవరికైనా చెప్పుకుందామంటే చులకనగా చూస్తారు, ఓదార్చడానికి ఎవరు ఉండరు. ఒక సమయంలో, ఒక సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో ఒంటరిగా ఉండిపోతావు కదా. ఆ సందర్భంలో ఏం చేయాలో తెలుసా? సలహా చెప్తానమ్మా, వినండి. దేవుని పేరట నేను చెప్తున్నానే. ఏంటంటే, ఆ బాధలో వేదనలో ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతి ఆరాధన చేసి నీకు వచ్చి రాని పాట పాడు. నీకు వచ్చి రాని పాట. ఒక్కొక్కరికి పాటలు రావు, స్తుతి సరిగ్గా చెప్పడం రాదు, అయినా పర్వాలేదు. నీవు పల్లవి ఒక చరణం, లేదంటే పల్లవే పాడు. ఆ మనస్సు ఆ పాట ద్వారా లేదా ఆరాధన ద్వారా ఆ గుండెల్లో ఉన్న బాధంతా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. నిజం. ఒకసారి ప్రయత్నించి చూడండి, ఒకసారి ప్రయత్నించి చూడండి. ప్రయత్నిస్తే తప్పేం కాదు, ఫలితం లేకపోతే ముప్పేం లేదు. ఎందుకంటే స్తుతి ఆరాధన ద్వారా, ఆ పాట ద్వారా నీ గుండెల్లో ఉన్న బాధ అంతా పోయి మనసు తేలిక పడుతుంది అనమాట. అప్పుడు ఏం చేయాలి, ఏం చెందాలి, ఏం నిర్ణయం తీసుకోవాలి, ఏం స్టెప్ వేయాలి అనేది ఆలోచన త్వరగా నీకు తోస్తుంది, త్వరగా తడుతుంది. మంచి ఆలోచన దేవుడిస్తాడు. మంచిగా పాట, ఏదో నీకు వచ్చిన పాటే, బోల్డు పాటలు దేవునికి భక్తులు రాసినవి ఉన్నాయి కదా, చక్కని రీతిలో ఆ పాటను పాడుకుంటూ నువ్వు స్తుతి చెప్పు, ఒకసారి ప్రయత్నించు. దేవుని సేవకురాలుగా నేను చెప్తున్నాను, దేవుని పేరట చెప్తున్నాను, ఒకసారి ప్రయత్నించి చూడు. ఎందుకంటే నేను కూడా ఆ అనుభవాల నుండి వచ్చాను, అందుకే నీకు చెప్పగలుగుతున్నాను. లేకపోతే ఎలా చెప్పేస్తాను? నీకు చెప్పలేను కదా. నేను అనుభవించాను కాబట్టి నీకు చెప్తున్నాను. నాకు బాధ వచ్చిందనుకోండి, ఏడుపు వచ్చిందనుకోండి, కన్నీరు వచ్చిందనుకోండి, చెప్తాను. బాధగా ఉంది నాకు యేసయ్యా, ఏడుపొస్తుంది నాకు యేసయ్యా, బాధగా ఉంది నాకు యేసయ్యా, ఏడుపొస్తుంది నాకు యేసయ్యా, ఏదో తెలియని వేదన నన్ను కృంగదీస్తుందయా, జాలిమయా నీ జాలి చూపుమయ్యా, ప్రేమామయ నీ ప్రేమ పంచుమయ్యా, జాలిమయ నీ జాలి చూపుమయ్యా, ప్రేమామయ నీ ప్రేమ పంచుమయ్యా, బాధగా ఉంది నాకు యేసయ్యా అంట ప్రభుతో చెప్పుకుంటాను నేను. చెప్పుకుంటే వెంటనే విడుదలిస్తాడు దేవుడు. అలా ప్రయత్నించి చూడే చెల్లి, తమ్ముడు, అమ్మ, నాన్న, అన్న, అక్క, తమ్ముడు అందరికీ చెప్తున్నాను. ఓకేనా? ప్రయత్నించి చూడండి.